నాది వేములవాడ నుండి రాజన్న సిరిసిల్ల జిల్లా. నా పేరు పద్మజ. ఇక్కడ ప్రతి ఒక్క పండుగ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి మన ఈ వేములవాడ గ్రామం లోపల, ఇప్పుడు గ్రామం కాదనుకోండి, అట్లా 7 రోజులే జరుపుతారు బతుకమ్మ పండుగ. అన్ని దగ్గర 9 రోజులు 8 రోజులు జరుపుతారు. ఎందుకంటే ఇక్కడ సప్తమాతృకా రూపంలో గౌరీదేవి పూజించబడుతుంది. నవరాత్రులలో 9 రోజులు 9 నవదుర్గలుగా పూజించడం జరుగుతుంది. అట్లా ఈ విశిష్టత అనేటువంటి బతుకమ్మ పండుగలకు ఒక రకంగా ఉంది, దేవి నవరాత్రులకు ఒక రకంగా ఉంటుంది. ఎంత ఏదైనప్పటికీ మహిళలందరూ కూడా వయోభేదం లేకుండా ఆటపాటలతో అలసిపోయే వరకు కూడా ఆడేటువంటి ఆట ఇది. జానపదుల యొక్క మా పండుగ కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పొద్దున అస్తమానం ఏదో ఒక రకంగా పొలాల్లో అక్కడిక్కడ పనిచేసుకుంటూ వాళ్ళ అలసట మర్చిపోవడానికి ప్రకృతిలో దొరికేటువంటి పూలన్నీ కూడా సేకరించి ఒక బతుకమ్మ ఒక అందమైనటువంటి రూపంలాగా తయారు చేసి ఆడడం అనేటువంటి వాళ్ళ అలసట పోయేదాకా ఆ పాటలు పాడడం అంటే రోజు వాళ్ళకి అయినటువంటి అనుభవాలు. ఇంకా ఉదాహరణకు చెప్పాలంటే అప్పగింతలు, పెళ్లిలో ఉన్నటువంటి కార్యక్రమాలు, ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమం నుంచి కూడా అప్పటికప్పుడు పాటలన్నీ చెప్పడం, జానపదుల వాళ్ళ భాష లోపల చెప్పడం అన్నమాట. ఆ భాష యొక్క మనకు దాని యొక్క అర్థం తెలుసుకున్నట్లయితే మన పండుగల యొక్క ప్రాశస్త్యం ఏంది అనేటువంటి తెలుస్తుంది. అయితే కాకపోతే వాళ్ళు చదువుకోరు, చదువు లేదు వాళ్ళకు, అయినా కూడా వాళ్ళ యొక్క అనుభవాలను బట్టి ఒక్కొక్క పాటని ఒక్కొక్క రకంగా అందించడం జరుగుతుంది. అట్లా 7 రోజులు కూడా 7 రోజుల బతుకమ్మను ఒకరోజు మొదటి రోజు నాడు ఎంగిలి బతుకమ్మ అంటారు, లాస్ట్ రోజు నాడు Saddula Bathukamma అంటారు. Saddula Bathukamma అంటే అన్ని రకాల పులిహోరలు కలిపేసి ఆ అమ్మవారికి నివేదన చేసి అత్తగారికి సాగనంపినట్టు సాగనంపుతారనమాట. మొదటి రోజు ఆహ్వానం. అప్పుడు ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకంటారంటే ప్రకృతి లోపల ప్రతి పువ్వు మీద తుమ్మెద వాలుతుంది. తుమ్మెద ఒక మగ స్వరూపము, పువ్వు ఆడదాని స్వరూపం. అట్లా ఎంగిల్ చేయబడుతుంది అనమాట. ప్రతి ఒక్క పువ్వు ప్రకృతి లోపల ఎంగిల్ చేయబడుతుంది. అట్లా ఆ పూలన్నీ కూడా మనకు తెలియదు కదా, జానపదుల వాళ్ళకి తెలియదు. అట్లా పూలన్నీ సేకరించి ఒక అందమైన రూపంగా తయారు చేసి ఆ స్వరూపము పువ్వు ఆడదాని స్వరూపం. అట్లా ఎంగిల్ చేయబడుతుంది అనమాట. ప్రతి ఒక్క పువ్వు ప్రకృతి లోపల ఎంగిల్ చేయబడుతుంది. అట్లా ఆ పూలన్నీ కూడా మనకు తెలియదు కదా, జానపదుల వాళ్ళకి తెలియదు. అట్లా పూలన్నీ సేకరించి ఒక అందమైన రూపంగా తయారు చేసి ఆడడం అనేటువంటిది దానిలో గౌరీదేవిని నిలిపించి మంగళగౌరిని ప్రార్థించి రోజు ఒక రకంగా పాటలుగా అలంకారం చేసుకుని వచ్చి ఆటలు ఆడడం అనేటువంటి వేములవాడలో ప్రత్యేకత ఒకటి. మళ్ళా ఎవరైతే 7 అనేటువంటిది పనికిరాదు అంటారు, కానీ ప్రకృతి లోపల భగవంతుడు పెట్టింది ప్రతి ఒక్కటి కూడా ఏదో కారణం చేతనే పెట్టడం జరుగుతుంది. ఆ 7 రోజులు కూడా మనకి 7 రోజులు సముద్రం లోపల పెట్టేటువంటి విడిచిపెట్టడం అంటే నీళ్ళలో వదిలేయడం వలన ఈ పూలన్నీ కూడా దానిలో మునిగిపోయినట్టయి ఒక రకంగా ఎరువుగా మారుతాయి. దానిలో ఉండేటువంటి చేపలు, కప్పలు ఇట్లాంటి వాటికి ఆహారంగా మారుతాయి. ఇట్లా ఒక పదార్థానికి ఒక పదార్థానికి జరిగేటువంటి చర్యలు కూడా మనకు ఉపయోగపడేటువంటి విధంగానే ఉంటాయి. కనుక ఇక్కడ బతుకమ్మ పండుగ ప్రత్యేకంగా 7 రోజులు జరుగుతాయి.
పెళ్ళిళ్ళు అట్లాంటి కార్యాలలో సంతోషాన్ని పంచుకోవడానికి ఆడాలి. ఇదేమో మన అలసట మర్చిపోవడానికి శారీరక శ్రమ మనం చేయడం వలన మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు సరిగ్గా నడుములు పట్టీలు కాబట్టి ఎవరు వంగుతలేరు. ఇట్లా పువ్వులాగా వంగి పువ్వులాగా లేసేవాళ్ళు అన్నట్టు. కోలాటమైనా బతుకమ్మైనా కూడా అట్లానే ఆడేవాళ్ళు. ఇది ఇక్కడ 7 రోజులు జరిగేటువంటి కార్యక్రమం యొక్క విశిష్టత.
ఓన్లీ పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలు కూడా ఆడతారు. మా పెద్దవాళ్ళని చూసి మేము కూడా ఆడతాము. అండ్ ఇక్కడ మంచిగా మేము అందరం చిన్నపిల్లలం అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మంచిగా సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఆడతాము. అండ్ ఇక్కడ మేము 7 డేస్ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ, Saddula Bathukamma, ఎవ్రీడే బతుకమ్మలు పేర్చి మంచిగా మా ఫ్రెండ్స్తో అందరం కలిసి మంచిగా ఆడతాం. అండ్ ఇక్కడ 7 డేస్ అయిన తర్వాత నల్గొండ డిస్ట్రిక్ట్ చండూరులో మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళి అక్కడ ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడ 7 డేస్కి మా చుట్టాలు అందరూ వేరే ఊరు వాళ్ళందరూ వచ్చి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ మేము కూడా అక్కడికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తాం. Thank you. రెండు సద్దుల బతుకమ్మలు పార్టిసిపేట్ చేస్తాం. ఇక్కడ 7 డేస్, అక్కడ 9 డేస్. అండ్ మేము చాలా లక్కీ, ఇక్కడ 7 డేస్ ఎంజాయ్ చేస్తాం, అక్కడ 9 డేస్ ఎంజాయ్ చేస్తాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే. సర్వదేవతా స్వరూపం తల్లి. ఆ తల్లికి మూలం మాతృకా స్వరూపమైనటువంటి ఈ అమ్మలగన్న అమ్మ రాజరాజేశ్వరి. ప్రతి ఊర్లు దానిలో బతుకమ్మకు ఒక లెక్క ఉంటుంది. ఏంటంటే సప్తమాతృకా స్వరూపమైనటువంటి సప్తమాతృకలు అంటే గౌరీ, పద్మ, శచి, మేధ, సావిత్రి, విజయ, జయ, దేవసేన, సదా స్వాహ, మాతరో లోకమాతర అని ఈ సప్తమాతృకలు పూజనే బతుకమ్మ. బ్రతుకు నిచ్చే తల్లే బతుకమ్మ. అంతేకాదు బొడ్డెమ్మ అంటే పార్వతీదేవి స్వరూపం. భూదేవతల ఆమెను మట్టితో పేర్చి పూజ చేసే కార్యక్రమం భూదేవత స్వరూపం కనుకనే ఆమె బొడ్డెమ్మ అంటారు. అది ఒడిసిన 15 రోజుల తర్వాత ఇది స్టార్ట్ అవుతుంది. ఆ తెల్లారి నుంచే ఇది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి దీనికి ఓ లెక్క ఏంటంటే సప్తమాతృకా స్వరూపంగా ఇక్కడ ఏ వారమన్నా రాని, ఏ తిథిన రాని, ఏ నక్షత్రం రాని దాంతో సంబంధం లేకుండా ఏడో రోజు అంటే ఖచ్చితంగా మొదటి రోజు నుంచి అమావాస్య నుంచి ఏడో రోజు నుంచి ఆ రోజు ఏమన్నా కానీ ఏ రోజు నిమజ్జనం చేయాలి.
నా పేరు చందన అండి. అయితే ఇక్కడ వేములవాడలో చాలా విశిష్టంగా ఈ యొక్క బతుకమ్మ పండుగ జరుగుతుంది. ఎక్కడ కూడా ఇలాంటి పండుగ మీరు చూడలేరు కూడా. ఎందుకంటే దేవస్థానము చక్కగా ఫస్ట్ నుంచి వస్తున్న కల్చర్ ఇది. చాలా ఏళ్ల నుంచి కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు, చక్కగా చప్పట్లు వేస్తూ మంచిగా దేవుణ్ణి కొలుచుకుంటూ చక్కగా ఆడతారు. ఆ తర్వాత ఏంటంటే పార్వతీదేవి తనకి బతుకమ్మ ఆడడానికే ఒక కూతురును కావాలని కోరుకున్నదట. అలాగా రేణుకామాతని కన్నది అని కూడా ఒక కథ ప్రచారంలో ఉంది మనకి. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే 7 రోజులు కూడా పిల్లల్ని రకరకాలుగా అమ్మవారి స్వరూపాలుగా మేము అలంకరించుకుంటాం.